అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ తురగా జానకి రాణిగారు రచించినటువంటి ఆమె బేల అతను ధీరుడు అయితేనే. మరి ఆ కథ విందామా? స్కూలు విడిచిపెట్టగానే సైకిల్ ఎక్కి పరుగో పరుగు అని వెళ్ళే అనిల్ ఆ రోజు సైకిల్ టైర్లో గాలి తక్కువైందని మెల్లగా నడిపించుకుంటూ వస్తున్నాడు. అంతకుముందే గ్రౌండ్లో వాలీబాల్ నాలుగు గేమ్స్ ఆడి అలసిపోయి ఉన్నాడు. సాయంత్రం స్కూల్ టైం అయ్యాక వాలీబాల్ ప్రాక్టీస్ చేస్తున్నాడు. రోజు జిల్లాలో ట్రోఫీ గెలుచుకున్నారు. ఇక స్టేట్ లెవెల్కి వెళ్ళాలి. సైకిల్ నడిపించుకుంటూ గేటు వరకు వెళ్ళడానికి ఐదు నిమిషాలైనా పడుతుంది. శీతాకాలం ఎండలో చెట్టు కొనలు ఎర్రగా కనిపిస్తున్నాయి. ఆకలేస్తోంది. ఇంటికి వెళ్ళేటప్పటికి అమ్మ వేడివేడిగా అన్నం సిద్ధంగా ఉంచుతుంది. స్టేట్ లెవెల్, ఆ తర్వాత జాతీయ స్థాయి కూడా గేమ్స్ దగ్గరవుతూ ఉండడంతో సాయంత్రం ట్యూషన్ పొద్దునకి మార్చుకున్నాడు అనిల్. పరధ్యానంగా ఉన్న అతనికి చెట్టు కింద సిమెంట్ బెంచి మీద కూర్చున్న ఆకారం కనిపించింది. ఉలిక్కిపడ్డాడు. క్లాసులు అయిపోయి కనీసం గంట అయింది. ఆ అమ్మాయి ఇంకా ఏం చేస్తున్నట్టు? దగ్గరికి వెళ్ళేటప్పటికీ కనిపించింది ఆ అమ్మాయి ఏడుస్తోందని. ఆమె ఫమీదా. క్లాసు మొత్తానికి, ఆ మాటకొస్తే స్కూల్కే బ్యూటీ క్వీన్. నిర్ఘాంతపోయాడు అనిల్. టక్కన నడక ఆపి సైకిల్ స్టాండ్ వేశాడు. ఫమీదా, ఏం జరిగింది? ఎందుకు ఎందుకు ఏడుస్తున్నావు అంటూ ఇంగ్లీష్లోనే అడిగాడు. దుప్పటాలో ముఖం దాచుకుని బోరుమని ఏడ్చింది. తమాయించుకుని it's all right అంది. ఏమిటి ఆల్ రైట్? చీకటి పడిపోతోంది, ఇంటికి వెళ్ళవా అన్నాడు. వెళతాను, వెళ్ళకే ఏం చేస్తాను అంది. కళ్ళు తుడుచుకుని తన బ్యాగు తీసుకుంది. పదా మరి, నిన్ను మీ ఇంటి దగ్గర దింపి నేను వెళ్తాను. రోజు ఆటోలో వస్తావేమో కదా. ఈవేళ ఆటో రాలేదు అని నడక సాగించింది. అనిల్కి వింతగా అనిపించింది. తను అంత బాగా పలకరించి ఏమిటి సంగతి అని అడిగాక ఆమె తనను పట్టించుకోకుండా గబగబా నడిచేస్తూ ఉండటం. నువ్వు ట్యుటోరియల్కి వెళ్తావు కదా, ఇవాళ మానేశావా అన్నాడు. ఆమె కొంచెం ఆగి మానేశాను అంది. మీ ఇంట్లో ఏమీ అనరా అలా ఎగ్గొట్టేస్తే? అంటారు అంది. ఇప్పుడు ఇంకా తెలుగులోనే మాట్లాడుకుంటున్నారు ఇద్దరు. కోపడతారని మరి నీకు భయం లేదా? ఉంది, చచ్చే అంత భయం అంది. పెంకిగా ఇలా ముక్తసరిగా జవాబులు చెప్తుంటే అనిలు కోపమొస్తోంది. కానీ లిల్లీ పువ్వు లాంటి ఫమీ పక్కన చీకట్లు ముసిరేవేళ నడవడమే గొప్ప అవకాశం. గేటు దగ్గరకు వచ్చారు. గేటు వేసుంది. చౌకీదారు గొళ్ళెం వేసి ఎక్కడికో వెళ్ళినట్టున్నాడు. ఇంకా నయ్యం, తాళం వేసేయలేదు అన్నాడు అనిల్. గొళ్ళెం తీసుకుని ఫమీద గేటు బయటికి నడిచింది. వెనకాలే సైకిల్ పట్టుకున్న అనిల్, ఎలా వెళ్తావు? నీకు అబ్జెక్షన్ లేకపోతే సైకిల్లో గాలి కొట్టించుకుని నిన్ను దింపేస్తాను అన్నాడు. ఫమీద తీవ్రంగా చూసింది. అనిల్ తడబడ్డాడు. ఆహా, అదే, నీకు అభ్యంతరం లేకపోతేనే అన్నాడు.
చాలా అభ్యంతరం అనిల్. ఆడపిల్లతో కలిసి సైకిల్ డబుల్స్ వెళ్ళాలని అనుకున్నావు అంటే అనిల్ నన్ను గురించి ఇంకేమనుకుంటున్నావో అంది. అనిల్ బిత్తరపోయాడు. I'm sorry Fahmida, నేను నీకు హెల్ప్ చేద్దామని అనుకున్నాను. పోనీ ఆటోలో వెళ్ళిపోతావా అని అడిగాడు. ఫమీదా మాట్లాడకుండా అక్కడే తచ్చాడుతోంది. అవతల వైపు రోడ్డు మీద షాపులో లైట్లు కూడా వేసేశారు. వీళ్ళు నిలబడిన ఫుట్పాత్ చివరి వరకు స్కూల్ గోడ ఉంది. ఒకరిద్దరు పళ్ళ బండ్ల వాళ్ళు పళ్ళ బండ్ల వాళ్ళు వేరుశనగ బుట్టల వాళ్ళు ఉంటారు వీధి లైట్ కింద. తొందరగా చీకటి పడుతోంది ఫమీదా, మీ ఇల్లు దగ్గరేనా? నేను మీ వీధి చివరి వరకు వస్తాను, దూరమా అన్నాడు. దగ్గరేం కాదు, దూరమే అనిల్. నాకు చాలా ఆకలేస్తోంది, నీ దగ్గర ఏమైనా డబ్బులున్నాయా అంది ఫమీదా. అనిల్కి చెప్పలేనంత జాలి వేసింది, ఆశ్చర్యం కూడా కలిగింది. ఇక్కడే ఉండు, సైకిల్ చూస్తూ ఉండు అని ఒక్క పరుగులో రోడ్డు దాటి వెళ్ళి దుకాణం దగ్గర రెండు అరటిపళ్ళు బిస్కెట్లు కొనుక్కొచ్చాడు. ఆమె ఆవురుమంటూ తినేసింది. అనిల్ని తింటావా అని కూడా అడగలేదు. Thank you, నేను వెళ్ళిపోతాను, మన క్లాసులో ఎవరికీ చెప్పకే ఈ సంగతి అంది. ఆహా, చెప్పను ఫమీదా, నన్ను నీ ఫ్రెండ్ అనుకో అన్నాడు. ఫమీదా రోడ్డు దాటి ఎదురుగా ఉన్న సన్న రోడ్లోకి మలుపు తిరిగి వెళ్ళిపోయింది. ఒక్కసారి కూడా వెనక్కి తిరిగి టాటా చెప్పని ఆమె వాలకం చూసి కళ్ళప్పగించి అక్కడే నిలబడ్డారు అనిల్. ఆమె మలుపు తిరగగానే సైకిల్ స్పీడ్గా నడిపిస్తూ గాలి కొట్టించుకోవటానికి బయలుదేరాడు. అంత సుకుమారి రాకుమారి లాంటి టీవీ ఉట్టిపడే అందగత్తె ఫమీదా బతుకులో ఏదో దుఃఖం ఉందని మాత్రం అర్థమైంది అనిల్కి. ఇద్దరు ఆ పబ్లిక్ స్కూల్లో పదకొండో క్లాసులో ఉన్నారు. ఆమె తండ్రి ఒక పెద్ద ఫ్యాక్టరీలో ఉద్యోగి. జీతం బాగానే ఉంటుంది. వాళ్ళు ఆ ఫ్యాక్టరీ దగ్గర క్వార్టర్స్లోనే ఉంటారు. ఫమీదాకు ఒక తమ్ముడు ఉన్నాడు, ఏదో ఏడో తరగతి, కానీ బోర్డింగ్ స్కూల్లో ఉండి చదువుకుంటున్నాడు. అసలు పెద్ద ట్రాజడీ ఫమీదా సవతి తల్లి అమీరున్నీసా పెట్టే కష్టాలు. పదో ఏటనే తల్లి చనిపోయింది. ఇద్దరు పిల్లల్ని సాకలేక మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు ఆ తండ్రి. అమీరున్నీసా ఆయన కంటే పదహారేళ్లు చిన్నది. ఆమెకు ఒక పిల్లవాడు, మూడో ఏడు. పెళ్ళైన నాటి నుంచి ఆమెకి ఈ ఇద్దరు సవతి పిల్లలంటే ఏదో కసి కోపం. తనకో కొడుకు పుట్టాక వీళ్ళు మరీ కంటకం అయిపోయి మగపిల్లవాడిని బోర్డింగ్లో పడేయించింది. చాకిరీ చేసుకుని పిన్నిని మెప్పిస్తూ చదువు సాగిస్తోంది ఫమీద. అదొక్కటే నాన్న ఆమెకిచ్చిన గొప్ప అవకాశం. అందగత్తె గనక గల్ఫ్ నుంచి ఎవరైనా డబ్బున్నవాడు తారసపడి లక్షలు పోసి ఆమెను తీసుకుపోతాడని అమీరు నిసాకలో లోపల ఆలోచన. సానబట్టని వజ్రంలాగా, పాలతో కడిగిన ముత్యంలాగా సౌందర్యం చిమ్ముతున్న సవతి కూతుర్ని చూసి ఆ మారుటి తల్లికి అసూయ లోపల రగులుతూ ఉంటుంది.
ఆ తర్వాత చాలాసార్లు అనిల్, ఫమీదా కలుసుకున్నారు. స్కూల్లోనూ ఆ కాంపౌండ్ బయట కూడా. ఆమె తను ట్యూషన్కి వెళ్తున్నాను అని చెప్పేదేమో కానీ నాలుగు గంటలకు బెల్ అయిపోతే ఐదు వరకు అక్కడే తచ్చాడేది. అనిల్ గేమ్ ప్రాక్టీస్ కాగానే వచ్చేసేవాడు. మిగిలిన పిల్లలంతా వెళ్లే గేటు కాక రెండో గేటు దగ్గరలో ఏదో చెట్టున చాటు చెట్టు చాటున కూర్చుని ఉండేది. అనిల్ తన వయస్సును మించిన పొడగరి. పదిహేడో ఏటే అతను నూనుగు మీసాల స్థాయి దాటి వెడల్పైన వెన్ను పట్టెతో భుజాలతో పురుషాహ పురుషాకారం రూపుదిద్దుకుంటున్నాడు. ఫమీదా కూడా పొడగరి. పదహారు నిండే ఆమెకి. ఎప్పుడూ చిన్నబుచ్చుకున్న మొహంతో దిగులు వర్షించే కళ్లతో ఉన్న ఆమెకి తన మనసు విప్పి గుమ్మరించడానికి ఎన్నో మార్గాలుండేవి. అలాంటి ఒక రోజున ఆమె పుస్తకం ఒళ్ళో పెట్టుకుని నోట్స్ రాసుకుందామని ప్రయత్నిస్తూ ఉంటే ఉన్నట్టుండి వాన వచ్చింది. అది వడగళ్ల వాన. ఆమె లేచి పెద్ద చెట్టు కిందకి పరిగెడుతుంటే అనిల్ శరవేగంగా సైకిల్ దొక్కుకుంటూ వచ్చాడు. ఫమీదా, చెట్టు కింద నిలబడకు, ఆకాశం ఉరుముతుంది, పిడుగు పడితే చెట్టు బూడిదైపోతుందట అని ఆయాసపడుతూ ఆమె బ్యాగ్ అందుకున్నాడు. ఇద్దరూ పరుగున గేటు దాటి కాంపౌండ్ బయటకు వచ్చేశారు. గోడను ఆనుకుని నిలబడితే కూడా మీద గులకరాళ్లలాగా వడగళ్ళు పడుతున్నాయి. చుట్టూ మల్లెపూలు అవి పరుచుకుంటూ ఉంటే ఒకరి దగ్గర ఒకరికొకరు దగ్గరగా జరిగారు. వాన తగ్గిపోగానే ఇంటికి వెళ్ళిపోతావా ట్యూషన్కా అన్నాడు. ఫమీదా మాట్లాడకుండా రోడ్డు వైపు చూస్తోంది. ఆకలేస్తోందా అన్నాడు. నాకెప్పుడూ ఆకలిగానే ఉంటుంది అందామె. సైకిల్ గోడ కానించి వడగళ్లను కూడా లెక్క చేయకుండా పరిగెత్తుకెళ్ళి ఎదురు బేకరీలో కర్రీ పఫ్లు సమోసాలు కొనుక్కుని వచ్చాడు అనిల్. ఆమెకెప్పుడూ ఆకలి ఉన్నట్టే అతని దగ్గర ఎప్పుడూ డబ్బులుంటాయి. ఆమె ఇలాంటి వాటికి thanks చెప్పడం మానేసింది. గబగబా ఆత్రంగా తినటం, తన బాటిల్లో నీళ్లుంటే తాగటం, లేకపోతే అనిల్ బ్యాగులోంచి బాటిల్ తీసేసుకుని తాగేయటం. అందుకే ఒక్కొక్కసారి అనిల్ తన నీళ్ల సీసాలోంచి చివరి గొక్క దాకా తాగకుండా కొన్ని ఉంచేవాడు. అనిల్, నేను మీ ఇంటికి రానా అంది ఫమీదా. తను తినగా మిగిలిన రెండు ముక్కలు అతనికి ఇచ్చేస్తూ. అనిల్ ఏమీ అనలేకపోతున్నాడు. మా ఇంటికా? ఎందుకు షమీదా? ఎలా ఎలా వస్తావు అన్నాడు. ఫమీదా సీరియస్గా ఉందని ఆమె ఊపిరి చెప్తోంది. వాన తగ్గింది, వడగళ్ళు ఆగిపోయాయి. రోడ్డు మీద కార్లు, ఆటోలు, బస్సులు తిరుగుతున్నాయి. మనుషులు నడవడం మొదలెట్టారు. ఏమైంది? మీ పిన్ని నిన్ను ఏమైనా అందా? మీ డాడీ పట్టించుకోవటం లేదని బాధగా ఉందా అన్నారు. ఫమీదా అతనికి మరింత దగ్గరగా జరిగింది. అనిల్, నీతో ఈ ఇంట్లో మా ఇంట్లో జరిగిన సంగతులు ఎలా చెప్పాలో తెలియటం లేదు. మా పిన్ని చెడ్డది, చాలా చాలా చెడ్డది అన్నది. అవును చెడ్డదే, లేకపోతే దేవతలాంటి నిన్ను అలా బాధ పెడుతుందా? నీ డబ్బాలో ఎండిపోయిన రొట్టెలు పాత వాసన కూర పెడుతుందా అన్నాడు. అంతకంటే కూడా చాలా చెడ్డది, సినిమాల్లో చూపిస్తారే వ్యాంప్ అన్నమాట, పిశాచి అన్నది. అనిల్కి ఆమె ఏం చెప్పబోతోందో అంతు చిక్కటం లేదు.
ఓహో అలాగా, మీ డాడీకి తెలీదా ఆమె అంత చెడ్డ పిశాచి అని అన్నాడు. ఫమీదాకి మాటలు చేతగాక విసుగొచ్చింది. మీ ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం, తీసుకెళ్ళు అంది. చీకటి పడిపోతే మీ పిన్ని నిన్ను కొడుతుందేమో అన్నాడు అనిల్. గడిచిన కొద్ది మాసాలుగా వీళ్ళిద్దరూ మాట్లాడుకోవటం, వింత అనుబంధంగా నవ్వుకోవటం కొందరు పిల్లలు గమనించారు. వాచ్మెన్ కూడా పసిగట్టారు. కానీ పన్నెండో క్లాసులో ప్రవేశించబోయే పిల్లల్లో కొన్నిసార్లు ఇది మామూలే. చూసి చూడనట్టు ఊరుకునేవాడు. పైగా అనిల్ క్లాస్ లీడర్ కూడా. తన ఇంటికి ఒక ముస్లిం క్లాస్మేట్ని, అందులోనూ అనార్కలి లాంటి అందగత్తెను తీసుకెళ్ళటానికి అనిల్ సంకోచపడుతున్నాడు. విధి లేనట్టుగా సరే పద అన్నాడు. ఒక పర్లాంగ నడిచాక దోవలో చిన్న పార్క్ వస్తుంది. అనిల్ ఆగిపోయి, ఫమీదా, నేను నిన్న నిన్న నేను నిన్ను గురువారం మా ఇంటికి తీసుకెళ్ళగలను. మా అమ్మ సాయిబాబా గుడికి వెళ్తుంది, నాన్నగారు టూర్ వెళ్ళారు. ఇప్పుడు ఈవేళ ఈ పార్కులో కూర్చుందాం ఏ అన్నాడు బతిమాలుతున్నట్టుగా. ఫమీదా ఎంతో దీనస్వరంతో సరే అంది. ఇద్దరు వెళ్ళి ఒక బెంచి మీద కూర్చున్నారు. వర్షం వల్ల అసలు జనమే లేరు. అనిల్, నాకెలా చెప్పాలో తెలియటం లేదు అంది. ఎలాగో అలా చెప్పి ఫమీదా. అంటే మా ఇంట్లో ఒక వంటవాడున్నాడు, అన్ని పనులు వాడే చేస్తాడు. ఇదివరకు మా అమ్మకు పని మనిషే ఉండేది కాదు. ఇప్పుడు ఈ పిన్ని కష్టపడుతోందని రెండేళ్ల క్రితం ఒక కుర్రాన్ని తెచ్చిపెట్టారు. మనకంటే కొంచెం పెద్దవాడనుకో. వాడు తమ్ముడితో ఆడుకుంటాడు, పనులన్నీ ఎంతో బాగా చేస్తాడు. నాకు ఎప్పుడైనా తినటానికి ఏదైనా పెడుతూ ఉంటాడు. కథలాగా ఆమె చెప్తుంటే వింటున్నాడు. కానీ అసలు సమస్య ఏమిటో అనిల్కి అర్థం కాల. వాడు వాడిని మా పిన్ని సినిమాల్లో చూపిస్తారు చూడు అలాగా అన్నది ఫమీదా పూర్తిగా తలదించుకుంటూ. ఆకాశంలో ఒక మెరుపు మెరిసింది. ఆ మెరుపులో అనిల్కి ఫమీదా దీనాతి దీనమైన మొహం కనపడింది. అంటే అంత స్పష్టంగా ఆమె రూపు చూడగలిగాడని కాదు, దగ్గరగా కూర్చున్న ఆమె మాటల్లోని అర్థం స్ఫురించింది స్పష్టంగా. ఫమీదా అతనికి దగ్గరగా జరిగింది. నేను ఇంటికి మధ్యాహ్నం పూట వెళ్ళినప్పుడు ఆ పిశాచి వాడిని రూంలోకి తీసుకెళ్ళి అంటూ ఉంటే తలుపు వేసుకునేదా అన్నాడు అనిల్ అదొక ఊపులో. ఫమీదా అవునని తలూపింది. చాలా చండాలం, నేను ఆ సంగతి చూసి బయటికి వెళ్ళిపోయేదాన్ని, రోడ్డు మీదకి వెళ్ళి పిచ్చిగా చూస్తూ నిల్చునేదాన్ని అంది. ఫమీదా అతని ఒడిలోకి వాలిపోతోంది. కదలకుండా ఆమె సన్నని బెంచి మీద నుంచి పడిపోకుండా తన చేతులు ఆమెను అతిగా అదిమేయకుండా అలాగే కూర్చున్నాడు అనిల్. మీ డాడీకి చెప్పలేకపోయావా మరి అన్నాడు. ఆమె లేచి కూర్చుంది. అమ్మో చంపేస్తారు. నిన్నెందుకు చంపుతారు? ఆ పిశాచి అంటే ఎంతో ముద్దు అన్నది. ఎంత పెద్ద సమస్య. నిన్న సాయంత్రం చీకటి పడ్డాక వాడు వంటింట్లో చపాతీలు చేస్తున్నాడు. ఈ పిశాచి లోపలే ఉంది. నేనింకా రాలేదనుకుంది. మా తమ్ముడు హాల్లో సోఫాలో నిద్రపోతున్నాడు అని కథ కొనసాగిస్తోంది ఫమీదా.
ఆ చీకట్లోనే పార్కు లైటు మీద పడుతుంటే గడియారం చూసుకున్నాడు అనిల్. ఫమీద చటక్కున లేచి నిలబడింది. డ్రెస్సు సరి చేసుకుంటోంది. పదా వెళ్దాం అన్నది కీచుగా. అనిల్ ఆమె చేయి పట్టుకుని గట్టిగా గుంజాడు. ఆమె కోలబడిపోయింది. ఏమిటంత కోపం? నీకు లేట్ అయితే దెబ్బలు కూడా తింటావేమోనని నా భయం. అందుకే టైం చూశాను, ఆరు కావస్తోంది. ఫమీద మళ్ళీ అతని భుజం మీద వాలిపోయింది. ఆ స్పర్శ, ఆ దగ్గరతనంలో ఎంతో ఇష్టం. తన ఒంటిని అతని మీద పడేయటంలో ఎంతో ప్రేమ ఉంది. చెప్పు, వాళ్ళిద్దరూ వంటింట్లో ఉన్నారు. పిశాచి గట్టిగా అరుస్తోంది. మీ ఊరికి పోతావా? ఎందుకురా? ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, నెల రోజులు ఎందుకురా అంది. వాడేదో గొణిగాడు. ఆ నీకు పెళ్ళా? ఎప్పుడురా? ఎందుకురా అన్నది. నేను మనిషిని కానా? నాకు పెళ్ళి కాకూడదా అన్నట్టున్నాడు. అవును, నువ్వు మనిషివే, కానీ నీ నీకు పెళ్లితో ఏం పనిరా అంది. తను అరుస్తున్న సంగతి ఎవరికైనా వినపడుతుందేమో అన్న విషయం మర్చిపోయి ఆమె మాట్లాడుతోంది. నేను పోతే నీకు ఎవరో ఒకరు దొరుకుతారు బేగం, నీతో చెప్పకుండా పోదామనుకున్నాను అన్నాడు వాడు. పోతావా? ఎట్లా పోతావో నేను చూస్తాను, పోలీసులకు పట్టిస్తాను, సారుతో చెప్పి చావగొట్టిస్తాను అందామె. ఆమె ఇక బయటకు వచ్చేస్తున్న అర్థమై నేను వెనక తలుపులోంచి జారుకున్నాను. ఇంటి చుట్టూ తిరిగి వరండాలో షూస్ వేసుకున్నాను. కొంతసేపు ఆగి ఇంట్లోకి వెళ్ళాను. అప్పుడే వస్తున్నట్టుగా ఆ పిశాచి తమ్ముడిని ఎత్తుకుని గదిలోకి వెళ్తూ కోపంగా చూసి, ఇప్పుడా రావటం, ట్యూషన్ లేదా అంది. లేదు సార్, లేదు, మా సార్ అమ్మమ్మ చచ్చిపోయింది, సెలవు అన్నాను. నాకు కడుపులో ఎంతో వికారంగా ఉంది. రహస్యం అంతా తెలిసిపోయింది. దొంగ రాస్కెల్ మా నాన్నని మోసం చేస్తోంది, వాణ్ణి పిశాచిలా పట్టుకుంది అని నిర్మోహమాటంగా నిర్భయంగా పచ్చిగా ఫమీద కథ చెప్పేసింది. అనిల్ కూడా పత్రికల్లో ఇలాంటి కథలు చదివాడు, సినిమాల్లో టీవీ సీరియల్స్లో చూశాడు. కానీ తనకింత బాగా తెలిసిన ఫమీదా ఇలాంటి చిక్కుల్లో పడిపోయిందంటే నమ్మకం కుదరటం లేదు. ఏం ఇప్పుడేం చేద్దాం ఫమీదా అన్నాడు సన్నగా. ఏం చేస్తాను అనిల్, ఎవరితోటి చెప్పడం నాకు చేత కాదు. నేను చచ్చిపోతే మా నాన్న ఏదో ఒకటి చేసుకుంటాడు అని ఆ ఆలోచనకే దుఃఖం వచ్చి ఏడ్చింది. ఫమీదా పోదాం పద, చీకటి పడిపోతుంటే నాకు ఇంకా భయం వేస్తోంది. చెడు వినకు, చూడకు, మాట్లాడకు అని చెప్పారు గాంధీ గారు. నువ్వు నీ చదువుల్లో పడిపో, ఏమీ తెలియనట్టుండు, పరీక్షలు అయిపోతాయి. నాకు పన్నెండో క్లాస్ రాగానే ఆర్మీలో చేరిపోతాను, నిన్ను నాతో తీసుకెళ్తాను అన్నాడు లేస్తూ. ఒక యువ ప్రేమికుడిగా ఆమెను తొలిసారి కౌగిలించుకుంటూ బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టేసుకున్నాడు. ఆ వెచ్చదనానికి ఆమె మరింతగా అతనిని వాటేసుకుని గాఢంగా దగ్గరైంది. కానీ ఇద్దరికీ భయమే, ఈ ప్రేమ వల్ల ఫమీదా సమస్య ఏమీ పరిష్కారం అవుతుంది అని. పద పద వెళ్ళిపోదాం అన్నాడు అనిల్. ప్లీజ్ అనిల్, నాకెవరూ లేరు ఈ లోకంలో. ఎవరికీ చెప్పలేనివి నీకు చెప్పాలనిపిస్తోంది. నీ జుట్టు, నీ కళ్ళు, నీ నవ్వు నా కళ్ళ ముందు ఎప్పుడూ ఉంటాయి. నాకు పిచ్చి ప్రేమ నువ్వంటే. ఎప్పుడో ట్వెల్త్ క్లాస్ అంటే ఎప్పుడో కదా అన్నది. ఆమె మెడ, చెంపలు, జుట్టు అన్నీ అతన్ని చేరుకోవాలని ఆ చీకటిలో వెతుక్కుంటున్నాయి.
అనిల్, మీ ఇంటికి తీసుకెళ్ళిపో, మీ అమ్మగారు చాలా మంచివారని చెప్పావుగా, నన్ను ఇక్కడే అక్కడే దాచేసేయి, ఆవిడ నాకు అన్నం పెడతారుగా, నేనంటే ఆవిడికి జాలి ఉండదా అనిల్ అంటూ ఆమె వెక్కి వెక్కి ఏడవడం మొదలెట్టింది. ఏం చేయడానికి తోచక మళ్ళీ ఆమెను ముద్దు పెట్టుకుని తన ఆపేక్షనంతా తెలియజేయాలని ప్రయత్నిస్తున్నాడు. ఏడవకు ఫమీదా, నువ్వేడుస్తుంటే నాకేమీ తోచటం లేదు. ఆ వీధిలోని మొదటి లైటు కిందకి చేరాక వెనక్కి తిరిగి చేయి ఊపింది. ఆమె రెండో లైటుకు చేరే వరకు అక్కడే నిలబడి చూస్తున్న అనిల్కి ఆమె మళ్ళీ అక్కడే ఆగి చేయి ఊపటం కనిపించింది. ఆమె ఇంకా ఏడుస్తోందా? వీధంతా పెద్ద వెలుతురు నింపుతున్న ఆ లైట్ కాంతిలో ఫమీదా తెల్లని పూలు విరగబూచిన అందమైన మొక్కలాగా కనపడుతుంది. ఆ తర్వాత వీధి మలుపు తిరిగే వరకు చూసి వెనక్కి తిరిగి యమ స్పీడులో సైకిల్ తొక్కుకుంటూ ఇంటివైపు నడిచాడు అనిల్. మర్నాడు మంగళవారం ఫమీదా స్కూల్కి రాలేదు. ఏం జరిగిందో అని గిజగిజలాడాడు. వానక తడిసి జ్వరం వచ్చిందేమో, వాళ్ళ పిన్నికి ఆ వంట కుర్రాడికి తెలిసిపోయిందేమో, ఫమీదా అంతా గ్రహించిందని వాళ్ళ నాన్నతో ఆమె మాట్లాడిందో ఏమో. గేమ్స్ దగ్గరకు వస్తున్నాయని చాలాసేపు ప్రాక్టీస్ చేసి అలసిపోయి ఇంటికి వెళ్ళిపోయాడు. గేటు దగ్గర చెట్టు కింద బెంచి మీద ఫమీదా కూర్చున్నట్టే భ్రమ కలుగుతోంది. ఆ గేట్లోంచే బయటకు వస్తూ వెనక్కి వెనక్కి తిరిగి చూశాడు. అన్నం తింటున్న అదే ధ్యాస, చదువుకుంటున్న అక్షరాలు అర్థం కావడం మానేసి అమ్మాయికి చెప్పి ఏం చేయమంటావని అడిగితేనో కానీ అంత బూతుకథ ఎలా చెప్పగలుగుతాడు? గురువారం తీసుకొచ్చి ఫమీదానే చెప్పమనాలి. లైట్ ఆర్పేసి బలవంతంగా కళ్ళు మూసుకుని కలవరం నిండిన మనసుతో పడుకున్నాడు. మర్నాడు బుధవారం ఏడు గంటలకి ట్యూషన్కి వెళ్ళాలి. అమ్మ టిఫిన్ పెట్టింది, బాక్సు సర్దిచ్చింది, ఐసు నీళ్లు బాటిల్లో పోస్తోంది. ఒరే అనిల్, పేపర్లో చూసావా ఎంత ఘోరమో అంది. ఏమిటమ్మా? మీ స్కూలట ఆ పిల్ల, ఆ పిల్లను వాళ్ళ పిన్నిని మూడేళ్ల తమ్ముణ్ణి అందరినీ వాళ్ళ వంటవాడు చంపేశాట అంటూ ఆవిడ పేపర్ షీట్లు మడతబెట్టించింది. ఉలిక్కి పడ్డాడు అనిల్. గుండె ఆగిపోయిందా అన్నట్టు, మెదడు తిమ్మిరెక్కిపోయిందా అన్నట్టు పేపర్ తీసుకున్నాడు. కళ్ల ముందు అలుక్కుని పోయినట్టున్న ఆ వార్త అయ్యో అయ్యో పగిలిపోతున్న గుండెతో బిగ్గరగా ఏడుస్తూ స్కూలు బ్యాగ్ విసిరేసి పిచ్చిగా వీధిలోకి పరిగెడుతున్నాడు అనిల్. అమ్మ కనపట్టం లేదు అతనికి. ఆమె తికమక పడుతోంది. ఏరా నీకు బాగా ఫ్రెండా అంటుంది ఆమె. ఆ మాటలు కూడా వినపట్టం లేదు. ఆ పిల్ల తనకు ఫ్రెండ్, తన ప్రాణం. తన లో తీసుకొచ్చి పెళ్లి చేసేసుకుని తనింట్లో గదిలో దాచేస్తే బ్రతికుండేది ఫమీదా. తన ప్రేమను, ఆమె ప్రేమను, తనలో ఆమె నమ్మకాన్ని బిగ్గరగా నలుగురితో అప్పుడే చెప్పేస్తే ఫమీదా నవ్వే కళ్ళతో బతికుండేది. ఆమె మనసులో మండిపోతున్న కొలిమిని తన అనురాగంతో తడిపి చల్లారిస్తే బతికి ఉండేది ఫమీదా. ఇక ఆ మంచి కుర్రాడి మనసులో నీలాకాశం లేంటి ఆ గుండెలో ఆలోచనలు స్పష్టంగా లేవు. ప్రశ్నలు కూడా ఇల్లు వరుసలుగా ఇలా వరుసలుగా రావటం లేదు. కొత్త ప్రేమికుడు హృదయంలో ముక్కలు ముక్కలుగా విరిగి అంతులేని దుఃఖంలో మునిగిపోయాయి. తీరని వేదనతో నిండిన ఆ గుండె కోతు గుండె లోతు కళ్ళు మూసిన ఫమీదాకు తెలియదు. జ తెలిసినా జరిగేదేముంది?
ఈ కథ పేపర్లో వచ్చిన దారుణమైన హత్య వార్త మాత్రమే వాస్తవం, మిగిలినవంతా కల్పన. ఇది చినుకు అనే పత్రికలో అక్టోబర్ రెండు వేల మూడులో ప్రచురితమైంది. Thank you, thank you very much.